హాయ్ అండి, నమస్తే. Welcome to S S World Telugu vlogs. ఎలా ఉన్నారండి అందరూ? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ముగ్గు చాలా బాగా అందంగా ఉంది కదండి. తమ్నైల్ చూస్తే అర్థమై ఉంటుంది కదా, అన్న వాళ్ళ ఇంటికి వచ్చానండి ఇవాళ. సింధు ఇవాళ varalakshmi vratham చేసుకుంటుంది. ముందు వారాలంతా కూడా సింధుకి వీలు పడలేదనమాట. ఇక ఈరోజు పెట్టుకుంటాను. ఇక నన్ను కూడా తాంబూలానికి ఇన్వైట్ చేసింది. ఇక త్వరగా పాపని స్కూల్కి పంపించేసి ఇంకా నేను ఇంట్లో పనులు కొన్ని హడావిడిగా చేసేసుకొని వచ్చాను. ఏదైనా హెల్ప్ చేయడానికి వీలుంటుంది కదా, ఒకటే చేసుకుంటుంది కదా అని చెప్పి నేను కూడా త్వరగా పాప స్కూల్ వ్యాన్ ఎక్కే టైంకి నేను త్వర త్వరగా రెడీ అయిపోయి నేను బయలుదేరి వచ్చేసాను. ఇక అన్న వాళ్ళు ఇక్కడ అపార్ట్మెంట్లో ఉంటారనమాట. ఆ ఉన్న ప్లేస్లో ఆ కారిడార్లోనే చక్కగా ముగ్గు అనేది వేసుకుంది. బాగా వేసిద్దండి ముగ్గులు సింధు. ఇంకా మేధాంశను కూడా తీసుకొచ్చున్నారు. వాడికి కూడా ఫీవర్ వచ్చింది పాపము. ఇప్పుడంతా ఫీవర్లు నడుస్తున్నాయి కదండి, స్కూల్స్లో ఎక్కువ స్ప్రెడ్ అయిపోతున్నాయి పిల్లలకి. ఇక ఇవాళ వీడియోలో నా వాయిస్ కూడా మీరు అడ్జస్ట్ అవ్వాలి. కొంచెం నాకు కూడా కొంచెం కోల్డ్, కొంచెం గొంతు చేంజ్ అయిపోయిందనమాట. ఇంక పాపకు వచ్చింది కదా, కొంచెం నాకు అటాక్ అయింది. ఇంకా సింధు దేవుని దగ్గర అంతా కూడా ఇలా అన్నీ రెడీ చేసి పెట్టుకుంది. నిషి బాగా హెల్ప్ చేసిందంటే చెప్తుంది సింధు. ఏవైనా ఆడపిల్లలు ఉంటే ఇంట్లో మనకి చాలా బెనిఫిట్ అండి. చక్కగా ఇలాంటి పనులన్నీ చేసి పెడతారు మనకి. మనం అడగక్కర్లేదు, వాళ్ళే వస్తారు, ఇంట్రెస్ట్గా చేస్తారు కదా. ఎంతైనా ఆడపిల్లలు ఉండాలండి ఒక ఇంటి ఇంటికి మనకి. <laughs> ఇంకా సింధు అయితే పొంగలి, పులిహోర, దద్దోజనం ఈ మూడు రెడీగా వండి పక్కన పెట్టేసిందనమాట. ఇక వడపిండి, సుక్కీ పిండి అవి రెడీగా రుబ్బి పెట్టుంది. నేను వెళ్ళేసరికి అన్న వడలేస్తా ఉన్నాడు అనమాట. ఇంకా సింధు శారీ అది కట్టుకుంటుండింది. ఇంకా నేను వెళ్ళి ఇంకా నేను తీసుకున్నాను. అన్నకి వంట అవి బాగా ఇంట్రెస్ట్ అండి. ఇంకా సాటర్డే సండే లీవ్ ఉంటే మాత్రం ప్రయోగాలన్నీ చేసి పెడతా ఉంటాడు వాళ్ళకి. ఇంకొకటి ఇంతకుముందు కామెంట్లో అడుగున్నారండి, సింధు వాళ్ళు ఎక్కడ ఉంటారు అని. నెల్లూరులో ఉంటారండి సింధు వాళ్ళు. ఇంతకు ముందంతా కూడా జాబ్ పర్పస్ హైదరాబాదు, చెన్నై ఇట్లా ఉండేవాళ్ళు అనమాట బయట. ఒకవేళ అన్న యూఎస్ వెళ్ళాల్సి వచ్చినా అమ్మ దగ్గర సింధు ఉండేది. పిల్లలు పెద్ద అయ్యే కొద్ది ఇప్పుడు మొన్న ఈ మధ్య పాండమిక్ టైంలో ఇంకా నెల్లూరు వచ్చేసారనమాట. ఇప్పుడు అంతా వర్క్ ఫ్రమ్ హోమ్లే కదా, ఇక అందువల్ల ఇంకా ఇక్కడే ఉండి ఇక్కడే స్కూల్ జాయిన్ చేసుకున్నారు. ఇంకా అప్పుడప్పుడు అన్న వెళ్ళి రావాల్సి వస్తే మీటింగ్స్ అలా ఉన్నప్పుడు వెళ్ళి వస్తుంటారనమాట. ఇంకా అందువల్ల వీళ్ళు స్టడీస్ కోసం ఇంకా నెల్లూరులో ఉండిపోయారు. అమ్మ వాళ్ళు విలేజ్లో ఉంటారు. ఇంకా వీ వీకెండ్స్లో ఏదన్నా పండగలప్పుడల్లా వెళ్ళి వస్తూ ఉంటారనమాట.
ఇక్కడ సింధు నేనేం చెప్తున్నానంటే అక్కడ అన్నీ చేసుకుంటుంది, నేను ఇవి చేస్తున్నానని చెప్తున్నాను. ఇంకోటి ఏంటంటే అండి, సింధు సుఖీ పైపిండి ఉంటుంది కదా, అసలు చాలా బాగా చేస్తుందండి. అది చాలా సాఫ్ట్గా వస్తుంది, ఇంకా అలా ఆయిల్ పీల్చదనమాట. లోపల పెట్టేది కూడా చాలా బాగుంటుందండి, అసలు విడిపోదు. భలే బాగా చేస్తుంది సుకీలు, చాలా హైలైట్గా చేస్తుంది సింధు. నేను కూడా అదే విధంగా ట్రై చేస్తూ ఉంటాను. కొంచెం అయితే ఇది లేట్ చేసామంటే మళ్ళీ ఆయిల్ పీల్చేస్తుంది. ఆ పిండి మొత్తం మినప్పిండితోనే చేస్తుంది అనమాట. కొంచెం మైదా యాడ్ చేస్తుంది అంతే. భలే సాఫ్ట్గా భలే బాగుంటాయండి సుకీలు. అది కొంతమందికి సుకీలు అంటే అర్థమవుతలేదు, పూర్ణాలు అంటారు కదా కొన్ని ప్లేసెస్లో. ఇటు నెల్లూరు ప్రాంతం ఇటువైపు అంతా కూడా సుకీలు అంటారు. ఖచ్చితంగా ఇట్లా ప్రసాదాలు నైవేద్యాలు పెట్టేటప్పుడు ఖచ్చితంగా అవి చేస్తాము సుకీలు. ఇంకా అన్నీ రెడీ చేసుకుంటా ఉంది ఇక్కడ సింధు. ఇంకా నిషి వాళ్ళ మమ్మీకి ఇక్కడ ఇవన్నీ అందిస్తూ ఉందండి. అదే చెప్పాను కదా, ఆడపిల్ల ఇంట్లో ఉంటే ఎంతైనా ఆ కళే వేరండి. వాళ్ళు మనం ఏదైనా చేస్తున్నా చూస్తూ ఉండలేరు, ఏదో ఒక వచ్చి హెల్ప్ చేస్తారు. అందులో ఇలా పూజలు ఇలాంటప్పుడు అయితే ఇంకా ఎక్కువగా హెల్ప్ చేస్తూ ఉంటారు పిల్లలు. వాళ్ళకి అలవాటు అవుతూ ఉంటుంది కదా మెల్లమెల్లగా. ఇంక ఇక్కడ నేను అష్టోత్తరం అది చేస్తూ ఉంటే చదువుతుంటే సింధు వెండి పూలతో చేసుకుంటుంది. లాస్ట్ ఇయర్ కొనుక్కుందండి, ఈ జాయ్ అలుకాస్లో తీసుకుంది. మూడు వేలు దాకా పడ్డాయి. ఇప్పుడు చాలా కాస్ట్ పెరిగిపోయింది కదండి వెండి.
శశిశేఖర భగవద్గీతి సృష్టి స్థితి ప్రళయహేతు సంస్థితాయ తస్మై నమస్తు పూర్ణైక గురోస్తు శ్రుత్తై నమోస్తు సుఖకర్మ ఫల ప్రసూత్తై రత్తై నమోస్తు రమణీయ గుణానవాయై శక్యై నమోస్తు శతపత్ర నికేతనాయై నమోస్తు పురుషోత్తమ పరదాభాయై.
కాగడాల పూలతో ఖచ్చితంగా అర్చన చేసుకుంటానండి నేను కూడా. సింధు కూడా అలాగే తీసుకొచ్చుకుంది ఇక్కడ.
సేవకస్య సకలార్థ సంపద సంతనోతి వచనాంగ మానసే.
ఇంకా పూజ అది చక్కగా జరిగిందండి. ఇంకా చివరిలో ధూపం చూపిస్తున్నారు ఇక్కడ. అన్నకు కూడా పూజలు అవి చాలా ఇంట్రెస్ట్ అండి. ఆల్మోస్ట్ మార్నింగ్ టైంలో అన్నే దీపం అది పెట్టేస్తుంటాడు. ఇంకొకటి స్తోత్రాల గురించి అడిగారు కదా, నేను శుక్లాం భరధరం తర్వాత గురు బ్రహ్మ గురు విష్ణు అది చదువుకున్న తర్వాత గణపతి స్తోత్రం వచ్చేసి ముదాకరాత మోదకం సదా విముక్తి సాధకం అంటూ గణపతి స్తోత్రం ఉంటుందండి. అది మనకి లలిత సహస్రనామం బుక్లో కూడా ఉండదు. అన్న ఒకసారి బాసర వెళ్ళినప్పుడు అక్కడ తెచ్చుకున్నాడు అనమాట. ఒకటి జస్ట్ ఒక కార్డు లాగా, పేపర్ కార్డు లాగా ఉంటుందండి, ఇట్లా జస్ట్ ఫోల్డింగ్తో అందులో ఉండేదనమాట ఆ స్తోత్రం.
ఎంసీఏ చదివేటప్పుడు అన్న నా దగ్గర ఉండేవాడు హైదరాబాద్లో. అక్కడి నుంచి కాలేజీకి వెళ్ళేవాడు. రోజు పొద్దున్నే పూజ చేసుకొని ఆ స్తోత్రం చదువుకొని వెళ్ళేవాడు అనమాట. అన్న చదువుతూ ఉంటే వింటూ ఉండేదాన్ని కదా, అది ఆటోమేటిక్గా నాకు కూడా వచ్చేసింది అది. అలా మాకు అలవాటు. ఫస్ట్ గణపైకి చేస్తున్నా ముందర ఆయనకి ఆ స్తోత్రం చదువుకోవడం అలవాటు అనమాట. ఇంక తర్వాత అమ్మవారికి ఓం నమస్తేస్తు మహామాయే శ్రీ పీఠేశ్వర పూజితే అంటూ ఆ స్తోత్రము, ఇంకా కనకధార, ఇవి డైలీ చదువుకుంటానండి. అవన్నీ మనం చదువుతూ ఉంటే చక్కగా వచ్చేస్తాయి. ఇంకా అది డైలీ చదివేదైతే అవి. ఇంకా స్పెషల్ డేస్లో చక్కగా అన్ని మంచి పూజలు ఇవి చేసుకునేటప్పుడు మంచిగా ఉన్నప్పుడు దేవి ఖడ్గమాల, లక్ష్మీ అష్టోత్తరం, దుర్గా అష్టోత్తరం, లలితా సహస్రనామం ఇలాంటివన్నీ కూడా పూజలప్పుడు అలా చదువుకుంటాను. ఫ్రైడేస్ అలాంటప్పుడు ఈవినింగ్ చదువుకుంటానన్నమాట. ఇంకా ఇక్కడైతే సింధు ఫస్ట్ తాంబూలం నాకే ఇస్తుంది. ఇక్కడ చీర తీసుకొచ్చిందండి సింధు. అది చాలా బాగుంది అసలు, కలర్ భలే నచ్చింది. నా దగ్గర లేదు ఆ కలరు. అయితే ఇదే శారీ మా చెల్లి పెళ్ళప్పుడు వరమహాలక్ష్మిలో తీసుకున్నానండి. కలర్ వేరు. ఇంతకుముందు వీడియోలో కూడా ఒక వీడియోలో పెట్టున్నాను అది. సేమ్ శారీ అండి. అంతకుముందు ఫైవ్ థౌజండ్ దాకా పడింది నాకు. ఇప్పుడు ద్రాక్షాయణిలో ఆఫర్లు నడుస్తున్నాయంట, ఫిఫ్టీ పర్సెంట్ ఆఫర్లో వచ్చింది. సేమ్ అసలు ఏమాత్రం మార్పు లేదు క్వాలిటీలో అంతా కూడా. చాలా బాగుంది శారీ, కలర్ కూడా భలే నచ్చింది. చూపిస్తాను వీడియోలో. ఇంకా మన ఆడవాళ్ళకి చీరలు ఇవన్నీ బాగా పిచ్చి కదా, చూపిస్తానండి దాన్ని కూడా. ఇంకా ఇక్కడ మేధాంశతో మాట్లాడుతూ ఉన్నాం. చాలా బాగా కుదిరాయండి ప్రసాదాలు అవి కూడా. ఇదిగోండి ఈ కలర్, ఈ కలర్ నాకు లేదనమాట. పర్పుల్, పర్పుల్ వైలెట్, పర్పులే అనుకుంటా ఇది, లేదనమాట. సేమ్ అది క్రేప్ సిల్క్ అనుకుంటానండి. చాలా సాఫ్ట్గా ఉంది చక్కగా. ద్రాక్షాయణిలో ఆఫర్లు నడుస్తున్నాయంటండి, బాగుంటాయి వాళ్ళ దగ్గర. మొన్న అది నా మన ఇంట్లో varalakshmi vratham చేసుకున్నప్పుడు శారీస్ కోసం తిరిగి చూస్తే అసలు ఎక్కడ మంచి శారీసే దొరకలేదనమాట. మిస్సమ్మాల వీటిల్లో కూడా కలెక్షన్ ఎందుకో సరిగా లేదు. ఇంకా రిటర్న్ వచ్చేసాను నేను కూడా, ఏం తీసుకోవాలో అర్థం కాక. ఇంకా తర్వాత ఒక షాప్లో ఏదో నాకు అంతా నచ్చలేదు, ఆ ఇష్టంగా ఏదో ఒక శారీ తీసుకొచ్చుకున్నాను ఆ రోజు. సింధు ఏమంటే ద్రా ద్రాక్షాయణికి వెళ్ళిందంట. సింధు నిషి ఇద్దరు తీసుకొచ్చారు. ఇది బాగా నచ్చింది నాకైతే, ఈ కలర్ భలే నచ్చింది. సింధు తీసుకొచ్చిన తను పెట్టిన శారీ కూడా చూపించాలనుకుంటే టైం సరిపోలేదు. ఇక అప్పటికే మా వారు వచ్చి కింద వెయిట్ చేస్తూ ఉన్నారు. ఇంకా హడావిడిగా వెళ్ళిపోవాల్సి వచ్చింది. ఈసారి ఎప్పుడైనా చూపిస్తానులేండి. బాగుంది అది. సింధు ఏమో ఆర్గాంజాలో తీసుకుందనమాట. బాగుంది అది కూడా. తనకి త్రీ థౌజండ్ అలా పడిందని చెప్పింది. ఇంకా ఇక్కడ బ్లౌజ్కి వచ్చేసి ఇట్లా చిన్న చిన్న పుటాస్ వచ్చాయి. నేను అప్పుడు తీసుకున్నానని చెప్పాను కదా, దానికైతే ప్లెయిన్ బ్లౌజు ఇట్లా బార్డర్ వచ్చిందనమాట. దీనిలో మాత్రం చిన్న పుటాస్ వచ్చాయి. బాగుందా లేదా చెప్పండి కామెంట్స్లో. ఇంకా నేను ఇంకా బయలుదేరి వెళ్ళే లోపల సింధు వెళ్ళేసి మొత్తం మళ్ళీ ఇంక నాకు రాత్రికి నెక్స్ట్ డేకి సరిపడా అంత ప్రసాదాలు అన్నీ పెట్టుకొచ్చిందండి. వద్దని చెప్తున్నా విందు. ఇంకా ఇవాల్టి వీడియో ఎలా ఉంది అనేది తప్పకుండా కామెంట్ చేయండి. నచ్చింటే ఒక లైక్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉంటానండి. Thank you.